Good morning leaders. నా పేరు నరసింహారావు అండి. నా పేరు. జూమ్లో నేను చాలాసార్లు చాలా సెషన్స్ ఇచ్చిన, చూసి ఉంటారు, వినింటారు మీరు. సో నేను ఇప్పుడు అంటే నేను చేసే ఉద్యోగం అంతా నాకు వచ్చే జీతం లక్ష తొంభై ఐదు వేలు. అంటే లక్ష ఎనభై వేలు వన్ ఇయర్ బ్యాక్. అంటే మేడం వాళ్ళందరూ లక్ష ఎనభై లక్ష ఎనభై అంటే
మరీ పెరిగిందని షాక్ చెప్తుర్రు. మాకు ఇరవై వేలు ఉంటేనే రావట్లే మీటింగ్లకు మేము.
ఇంకా
లక్ష తొంభై ఆల్రెడీ బయట ఇప్పుడు వస్తుంది సార్కి.
లక్ష తొంభై ఐదు వేలు నాకు జీతం ఉంది.
ఒక్కసారి వినండి.
అంటే నేను ఇప్పుడు చేసే జాబ్ చోట అంటే నాకు నా అప్లైనర్ అంటే అబ్రామ్ సార్, అంటే ఇప్పుడు లేడీ ఇక్కడ రాలేదు ఆయన, నా దగ్గరికి వచ్చేసి ఆయన అంటే వెస్టేజ్లో రమ్మన్నప్పుడు నా జీతం లక్ష ఎనభై వేలు. అంటే లక్ష ఎనభై వేలు వచ్చే జీతం అతను వెస్టేజ్కి ఎందుకు వస్తాడు? ఏమన్నా వస్తారా అట్లా? రారు. కానీ ఎందుకో ఏమో కానీ మళ్ళీ నేను ఇంకా అంటే ఫోర్స్గా ఐడి అయితే ఇచ్చిన అనమాట. ఇచ్చిన తర్వాత ఒక మీటింగ్కి రమ్మన్నాడు. సార్ మీ మీటింగ్ వచ్చేసి మీరు డిసైడ్ చేయండి, మీకు ఇష్టం ఉంటే అదే జాయిన్ కాండి, లేకపోతే మీ ఇష్టం డిస్కంటిన్యూ చేయొచ్చు అన్నాడు. ఇంకా సరే ఫోర్స్గా కూడా మన కూడా మీటింగ్కి అదే వెళ్ళాను అనమాట. వెళ్తే ఏంటిదంటే అంటే నేను యాక్చువల్గా ఏమనుకున్నా అంటే వెస్టేజ్ అంటే అంటే ఆ రోజు నాకు ఏంటి వెస్టేజ్ అనే కంపెనీ ఒకటి ఉంది అని ఇంత పెద్ద సంస్థ అని నాకు తెలియదు. చాలామంది కొత్త వాళ్ళకు కూడా వెస్టేజ్ అని చెప్తే కూడా ఎవరు తెలియదు కదా. ఆ రోజు నాకు కూడా పరిస్థితి అది. అయితే సరే ఇంకా ఫోర్స్గా నేను వెస్టేజ్ అదే మన కూడా మీటింగ్ వెళ్ళినప్పుడు అంటే నేనేమనుకున్నా అంటే అంటే ఇంకా ఎవరు ఏమనుకోవద్దు, ఎవరు ప అంటే పనికి అంటే ఏం పని పని పాట లేని వాళ్ళు ఏదో పది మంది అట్లా తిరుగుతుంటారు ఏమో అక్కడ, అంటే ఆ ఉద్దేశంతో నేను మీటింగ్ అటెండ్ అయ్యాను అనమాట.
అని పాట లేని వాళ్ళు.
మన కూడా మీటింగ్ వెళ్ళాను అనమాట. వెళ్తే నాకు అక్కడ అంటే ఇంకా అదే మెయిన్ రోడ్ నుంచి వెళ్ళినప్పుడు అంటే నన్ను ఆశ్చర్యపరిచింది ఏంటంటే డ్రెస్ కోడ్. ఇది అంటే ఇప్పుడు డ్రెస్ కోడ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మొత్తం గుంపులు గుంపులు వస్తుంది అక్కడ మొత్తం కనపడింది అనమాట. అంటే ఇదే అంటే ఇంతమంది ఎక్కడ ఉన్నారు అంటే డ్రెస్ కోడ్ అంటే అది కూడా నాకు డ్రెస్ కోడ్ నాకు తెలియదు అది, కానీ మొత్తం కూడా మొత్తం పబ్లిక్ ఇట్లా వస్తూనే ఉన్నారు మొత్తం. అది రోడ్ నుంచి ఆ మెయిన్ గేట్ అనమాట. అంటే రోడ్ నుంచి మెయిన్ గేట్ వరకు దగ్గర దగ్గర ఒక అంటే వన్ కిలోమీటర్ లోపల ఉంది అది హాల్ అనమాట. నేను ఇలా కార్లో పోతున్నా, అది కూడా ఏంటి హార్న్ కొడుతున్నా, అంటే ఈ డ్రెస్ కోడ్ వాళ్ళ జరుగుతలేదు అనమాట. హార్న్ కొట్ట కొట్టంగా నేను మొత్తం గేట్ దగ్గరికి రీచ్ అయ్యాను. రీచ్ అయిన తర్వాత లోపల గేట్ లోపల అంటే దానికి టికెట్ అంట దానికి. నేననుకో దీని కూడా అంటే ఈ వెస్టేజ్ టికెట్ దీనికి ఇదేమన్నా పెద్ద ఇదా అని అంటే నా మైండ్లో అట్లా ఉండే అప్పుడు ఆ టైంలో. అది ఇప్పుడు వెస్టేజ్ అంటే నాకు ఒక దేవుడు అనుకోండి అది వేరే, కానీ ఆ టైంలో నాకు అట్లా అంటే ఫీలింగ్ ఉండే అనమాట. అయితే ఇక కష్టపడి ఆ లోపల గేట్ లోపలికి పోదాం అనుకుంటే వాళ్ళకి ఇంకా నా దగ్గర పాస్ ఉండే అదే టికెట్ తీసుకున్నా లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్తే కూడా ఇంకా లోపల ఉందా కూడా మొత్తం డ్రెస్ కోడ్ వాళ్ళు చాలా మంది మొత్తం కనపడారు అనమాట. అంటే అప్పుడు నాకు అంటే ఇదేంటో అంటే ఒక పెద్ద సంస్థ దీనిలో ఏమో జరుగుతుందని మైండ్లో వెలిగింది అనమాట. వెలిగిన తర్వాత మెల్లగా ఏం చేసిన అంటే హాల్లో చెప్పేటప్పుడు అంటే ఆ రోజు ఏమైందేమో కానీ జనరల్ నేను ఇప్పుడు అటెండ్ అయిన మీటింగ్స్ అటువంటి మీటింగ్ ఎప్పుడు అటెండ్ కాలే. అంటే జనరల్ మీటింగ్స్ అందరూ అంటే నేను అటెండ్ అయిన మీటింగ్లో ఇట్లా అంటే ఇట్లా లీడర్సే అదేదో నాకు అదే ఇప్పుడు పాండు సార్ కన్నా అదే పది లక్షలు పన్నెండు లక్షలు బీబీ మేడం ఇటువంటివే విన్నా. కానీ అది నేను ఫస్ట్ మీటింగే నాకు నేను లోపల వెళ్తే ఆయన కోటి రూపాయల చెక్ చూపెట్టిండు.
అరే కోటి రూపాయలు ఏంది, నేను అసలు నేను చేసే ఉద్యోగం నేను లక్ష అప్పుడు ఎనభై వేలకి నాకేదో పెద్ద జీతం అనుకున్నా, కోటి రూపాయలు చూసి నేను అసలు ఇదేంటిది అనుకొని మెల్లగా ఇట్లా తొంగి చూస్తుంది తొంగి చూస్తుంది. మళ్ళీ ఇంకో ఆయన ఇంకో ఆయన కూడా ఏదో అరవై లక్షలు ఏదో ఏదో అని పెద్ద పెద్ద చెక్కులు చూపెడతారు. అంటే అది కంపెనీ మీటింగ్, కంపెనీ వాళ్ళు వచ్చేసి మీటింగ్ చూసిన తర్వాత ఇంకా నేను అక్కడ ఉండదలుచుకోలేదు, నాకు ఉండబుద్ధి కూడా కాలేదు. అంటే అంటే నేను చేసే లక్ష ఎనభై వేలు రావడానికే నేను దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళు పని చేస్తే నాకు వచ్చిన జీతం లక్ష ఎనభై నుంచి లక్ష తొంభై చేయాలంటే ఒక వన్ ఇయర్ కష్టపడితే ఒక పది ఎంత పదమూడు వేల చిల్లర నాకు వచ్చిన ఇంక్రిమెంట్ నాకు. కానీ అక్కడ ఏంది అంటే ఈ తర్వాత ఇంకో మీటింగ్లో వెళ్ళి అంటే అప్పుడు ఆ మీటింగ్ చూసిన తర్వాత ఇంటికి వచ్చి యూట్యూబ్లో సెర్చ్ చేయడం, ఒకరోజు సెర్చ్ చేసిన దొరకదు ఇన్ఫర్మేషన్ అంతా. తర్వాత ఇంకా నెక్స్ట్ మీటింగ్స్ వెళ్తే వాళ్ళందరూ లీడర్స్ పాండు సార్ లాంటి వాళ్ళు, బీవీ మేడం అందరూ కూడా ఏం చెప్తున్నారంటే మాకు ఇంత చెక్ వస్తుంది, ఇప్పుడు నాలుగు లక్షల చెక్ వస్తుంది. నాలుగు లక్షల చెక్ ఎప్పుడు వాళ్ళు అక్టోబర్లో చెప్పి నాకు డిసెంబర్లో ఎనిమిది లక్షలు అంటారు. అరే అట్లెట్లా పాసిబుల్ అవుతుంది అంత అంటే అంత గొప్పతనం దీంట్లో ఉందా అని నేను అట్లా మీటింగ్స్ అటెండ్ కావడం ఎక్కువ నేను యూట్యూబ్లలో ఎక్కువ మొత్తం నేను పార్ట్ టైం కదా, నేను నేను జాబ్ చేస్తున్నా, అన్ని రెగ్యులర్ మీటింగ్స్ అటెండ్ కావడం కూడా నాకు పాసిబిలిటీ లేదు కాబట్టి నేను యూట్యూబ్లలో దాన్ని బాగా సెర్చ్ చేయంగా చేయంగా మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్న తర్వాత మొత్తం తెలిసింది. ఇంకా వెస్ట్ ఇంకా ఏమైనా లాస్ట్ స్టేట్మెంట్ ఏంటిదంటే వెస్టేజ్ అంత గొప్ప కంపెనీ ప్రపంచంలో ఏదీ లేదు. ఎందుకంటే టైం నేను రెండే నిమిషాలు ముగిస్తా. ఎన్ని ఉద్యోగాలు చేసినా ఎన్ని చేసినా నేను అన్ని ఉద్యోగాలు చేసినా అన్ని పెద్ద పెద్ద పొజిషన్ అన్ని చేసినా కూడా నేను అక్కడ కలెక్టర్ కూడా చెప్తా వెస్టేజే గొప్ప నీకంటే అని చెప్తా. కలెక్టర్ ఎందుకు గొప్పతనం ఏదో చాలా మీటింగ్స్లో చాలా మంది మాట్లాడుతున్నారు. నేను కూడా చాలా మీటింగ్లో దాన్ని ఒక అంటే వెస్టేజ్ ఎందుకు గొప్పది ఏంటి అని చాలా మీటింగ్లో చెప్తున్నా. కానీ మళ్ళీ నాకు జూమ్ సెషన్లో అవకాశం ఇచ్చినప్పుడు వినండి. నెట్వర్క్ మార్కెటింగ్ ఒక ఇంపార్టెన్స్ ఏందో చెప్తా. అంటే అందరూ నెట్వర్క్ మార్కెటింగ్ తెలుస్తుంది అందరికీ, అంటే ఏంటి హిస్టరీ ఏంది. కానీ అంటే నేను నా అంటే నా నేను చిన్నప్పటి నుంచి ఏంటిదంటే నేను ఇప్పుడు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదివేటప్పుడు కూడా టీచర్ ఒక ప్రాబ్లం ఇలా చేస్తే నేను ఇంకో మెథడ్ చేసేవాడిని. అంటే చిన్నప్పటి నుంచి అది అలవాటు అన్నమాట. ఇంకో సెట్టింగ్ చేయడం ఇంకో సెట్ చేయడం అంటే ఆ ప్రాబ్లం చేయగానే మళ్ళీ ఇంకో ఐదు నిమిషాలు మళ్ళీ ఇంకో మెథడ్తో ప్రాబ్లం చేసేవాడిని. అంటే అక్కడ ఏంటంటే ఇప్పుడు నా అంటే స్టూడెంట్ అంటే నా క్లాస్మేట్స్ కూడా నాతో చెప్పించుకునే వాళ్ళు అనమాట. ఇంటర్మీడియట్లో కానీ నేను ఇంజనీరింగ్ అంటే నా క్వాలిఫికేషన్ ఏం ఇంజనీరింగ్ చేసిన, ఎంటెక్ చేసిన, పిహెచ్డి కూడా కంప్లీట్ అయిపోతుంది. అది నేను ఇంజనీరింగ్ కాలేజ్ ప్రొఫెసర్గా పనిచేస్తాను. నాకు వచ్చే జీతం లక్ష తొంభై ఐదు వేలు. కానీ ఇక్కడ వెస్టేజ్లో నేను చేసిన జర్నీ లెవెన్ మంత్స్, అంటే పార్ట్ టైం నాది, అంటే ఎక్కువ టైం స్పెండ్ చేయలేను కదా. సో దీంట్లో ఏంటంటే నేను ఆ మొన్న కూడా మీటింగ్ చూసేసి బాగా దీనికి అట్రాక్ట్ అయ్యి ఇంకా పాండు సారు భీమేడి వీళ్ళంతా నన్ను అంటే ఎంకరేజ్ చేయడం వల్ల నేను ఇక్కడ నిలిచి ఉన్న స్టేజ్ మీద అనుకోండి ఇది ఈరోజు మీతో మాట్లాడగలుగుతున్నా. నేను మార్చి మంత్లో బ్రాంజ్ అయిన తర్వాత సిల్వర్, గోల్డ్, స్టార్ డైరెక్టర్ కంటిన్యూగా త్రీ మంత్స్లో నేను ఈ పొజిషన్ తీసుకున్నా, తీసుకొని జర్నీ చేస్తున్నా. అంటే నా అమౌంట్ చెక్ అనేది చాలా చిన్న చెక్ ఇది నాకు. అదే లో అంటే ఫస్ట్ ఇన్కమ్ నూట తొంభై నూట తొంభై ఐదు రూపాయలు, నా హైయెస్ట్ చెక్ తొమ్మిది వేల ఐదు వందలు.
అట్లనే లాస్ట్ ఒకటే పాయింట్ చెప్పి నేను ఇంకా స్టేజ్ దిగుతున్నా. లాస్ట్ పాయింట్ ఏంటంటే, అందరు నన్ను అడిగే క్వశ్చన్ ఏంటిదంటే, ఏం సార్ మీకు ఇంత జీతం వచ్చుకుంటా మీరు వెస్టేజ్ ఎందుకు వెళ్ళిండ్రు, మీకు అవసరం అందరిని పోయి అడుక్కోవడం అవసరం అంటారు. ఇది అందరూ అడుక్కునే జాబ్ అనుకుంటా, కానీ నేను అడుక్కునేది అను- అనుకుంటలేను. టీంని ఫామ్ చేయాలంటే వాళ్ళకు అవకాశం ఇస్తున్నారు, నేను ఒక ఫీలింగ్తో వాళ్ళ దగ్గర వెళ్ళి చెప్తున్నా తప్ప నేను ఎప్పుడు అడుక్కోవాలని. అందరు అడిగితే నేను చెప్పేది ఒకటే పాయింట్ ఏంటిదంటే, ఇప్పుడు నేను చేసే ఉద్యోగంలో నా దీని తర్వాత నేను రిటైర్ అయిన తర్వాత నా ఇన్కమ్ ఆగిపోతుంది, కానీ వెస్టేజ్లో త్రీ జనరేషన్ ఇన్కమ్ అని చెప్పిన దాని గురించి వచ్చిన నా డ్రీమ్ కూడా ఏంటిదంటే, నేను అతి త్వరలో మళ్ళీ ఇదే స్టేజ్ మీద, ఇటువంటి స్టేజ్ పెద్ద స్టేజ్ మీద నా లక్ష తొంభై ఐదు వేలు దాటి చూపెడతాను నేను వెస్టేజ్.